అంటే రుమాలు కూడా అందవేరా దేవునికి?
అర్థం కాదా?
కూడా పక్కనే.
సత్యంగా దేవుడా ఏదున్నా రాదు. మరి
అరే ఏమైందిరా?
కళ్ళు కళ్ళు బొంగ తాగుతుంది, కళ్ళు బొంగ.
ఏ కళ్ళు ముంగ తేలయ్యాల గొర్రెలు.
తిరుపతి.
అరే అరే నేను ఇక్కడ దండకం వేసుడు ఏంది? నువ్వు పోయి అక్కడ నీళ్ళు తాగుడు, కళ్ళు తాగుడు, ఇక్కడ పాలల బుక్కులు ఏందిరా? ఎందుకురా కట్టినా?
అయితే ఎందుకు అంటున్నావు? ఇప్పుడు దబ్బ కడుపులోకి ఏం లేకపోతే కింద పడితే
అయితే ఒకవేళ పుస్తకం నేను కడుపులో ఏం లేకపోతే సిగరెట్ రప్పిస్తా, నేను సిగరెట్ రప్పిస్తా. అయితే వీళ్ళందరూ అడుక్కుంటా అడుక్కుంటా వీళ్ళు ఉంటారు. ఆయన సొంతలో నువ్వు కింద పడతావా?
కింద పడితే ఎట్లా దూపు అవుతుంది.
అంత భయం దేవుడి దగ్గర దూపు అవుతుంది మళ్ళా.
ఇక ముందులో నుంచి రాసి ఉందనుకో తెల్లారని పొద్దు కానీ.
అట్లా అంటావా? సరే బిడ్డ. అయ్యాల వీరా
అరే
ఏమైంది?
ఏమైందంటున్నావు?
అది వినడే కదా.
అవురా, ఇదే పని అలా మధ్య పక్క తినుడు తాగుడు ఈ సంగంలో వాడు.
ఇంకేం బిడ్డ, రోజు రెండు పూలు బట్టలు చేయబట్టి ఇక ఎలక్షన్ వస్తున్నాయి, వయసు మంది అయితే ముందుగా తెచ్చిపెట్టిర్రు.
ముందుగా అప్ప చెప్పిర్రా మధ్య పొద్దు బాబు తాగుతున్నా కడుపు నిండా.
పొద్దున నీళ్ళు తాగుతుర్రు, ఎక్కడ దగ్గర అంటారు బిడ్డ, నీకేంది బిడ్డ, మా 10 ఎత్తుర్రు.
అప్పుల పదింటి.
ఇక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఎప్పుడు వాడే ఉన్నారు.
అరే నేనైతే తడికి మీరు ఎత్తున్నా గడవ ఏం చెప్తున్నావురా?
అరే దబ్బ నేను శివ వచ్చి ఊగుతున్నాను అనుకో, దబ్బ ఈ అత్త ఎట్లా
సిగం రాగా నడవాలంటే కూడా ఇబ్బంది.
ఇబ్బంది అయితే ముందుగానే పోసి వచ్చిన.
అట్లనా? అసలు నిలబడ సిగర్ రప్పిద్దా? ఏ
నువ్వు నిజాం ఒక్కనేనారా?
నిదానం మొక్కోర్రా.
నువ్వు ఫస్ట్ ముందర ఈ దేవుడికి సిక్కుంటే వస్తా
అంటే శ్రీకుంటే కూడా దేవుడు రాడు.
వస్తుందా?
ఏయ్
ఒక్కో నువ్వు నిజం ఒక్కో, నువ్వు డూప్లికేట్ ఒక్కో. నువ్వు
దాని మొక్కు నీకు ఎందుకు డౌట్ వస్తుందిరా?
దేవుడు తెప్పించినప్పుడు బొట్టు పెట్టిందా? బొట్టు పెట్టిండా? మాకేమైనా బొట్టు తక్కువైనా?
అరే అయితే
అయ్యో లచ్చలు పెట్టి పండుగ చేస్తున్నాం.
పండుగ చేస్తున్నా బొట్టు తక్కువైందంటావు, ఇది కూడా తప్పేనా? నాది కూడా బొట్టు పెట్టాలంటావు.
నీళ్ళు అయిపోయినాయిరా?
అయ్యో
పోయినాడు.
అబ్బా
ఏయ్
ఏమైతే బొట్టు పెట్టి బొట్టు పెట్టి తగ్గలు ఎవరు అడగమెత్తా.
ఆవురా, నువ్వు బొట్టు పెడితే నాకు చిన్న చల్లబడ్డది కానీ
రోడ్డు కూడా బంద్ అయింది.
ఎందుకు?
అయితే నీకు బొట్టు మేము లచ్చలు పెట్టి పండుగ చేసుకున్నాం, నీకు బొట్టు దొరకలేదు నీకు.
అవు
అదే రాయ్ రాయ్ మనిషి మయాన్ని రాయ్.
ఎన్ని కిలోల పసుపు తెచ్చిర్రు నారాజన?
నీ పేరు నాగరాజు నమేష్ అన్న నాగరాజు అన్న. అదే మనం లచ్చలు పెట్టి పండుగ చేసుకుంటున్నాం.
ఎన్ని ఎన్ని తెచ్చిర్రు అడుగు.
మొన్న పసుపు ఎంత తెచ్చినామే? 10 కిలోలు. కుంకుమ ఎంత తెచ్చినాం? 10 కిలోలు. మనకేమైనా తక్కువైనా? అదే కిలో ఎంత తెచ్చారు?
కిలో.
20 కిలోలు. బొట్టు ఎట్లా పెట్టుకో? గంతగా ఉన్నప్పుడు బొట్టు ఎట్లా పెట్టుకో?
పెట్టుకో చూపెట్టి చూపెట్టి మరి.
నీ అవను దండ దండమే.
దండమే
ఈ అక్క ఈ డూప్లికేట్ ఒక దొరకచ్చింది. నాకు చెప్తే దొరకలేకపోయింది.
మనకి పట్టుకో.
చూపెట్టి లైట్ అందరూ చూపెట్టి మంచిగా అనిపిస్తుంది కదా. మీరిద్దరు ఇక్కడ కట్టకు వారిపోయినా బిడ్డ ఒక పంది రాదు.
అసలు
మా ఇద్దరు చేనులో కావాలి అది ఒక పంది రాదు, బిడ్డ రాదు ఇక మాకు.
ఏయ్ బొట్టు పెట్టుకున్నావు కదా, అక్కడ నిలబడ దండగా పెట్టా.
ఓ పెట్టుకున్నా.
అరే డోల్ బంద్ చేసిర్రు.
అక్కడ నువ్వు కొట్టుకున్నా పోకమా.
కొట్టు కొట్టు.
అయితే వాడు కొట్టకుండా దేవుడు ఆగడా? సత్యంగా దేవుడు కొట్టినా.
కొట్టకుండా అంటారు.
అరే ఇలా సోమవారం, ఇలా ఐతారం ఐతారం.
ఇలా మంగళవారం.
దేవురాడు.
అరే పుట్టు బుధారం ఇవాళ. బేస్తారం. అస్సలు శుక్రవారం ఇవాళ. అంటే వారాలు బట్టి దేవుడు వస్తాడు నీకు.
నా తండ్రి శంకరుడా, నీకు 10,000 నీకు.
10,000 10,000 తండ్రి శివ 10,000.
నా తల్లి పార్వతి
10,000 నిన్నే అంటాడు మరి.
10,000 నీకు.
కూర్చోపో లేవు.
10,000 10,000 శివ 10,000 తండ్రి.
ఏ పోరాట కాడ కూర్చోబెట్టి లేవే.
నా కొడుకు కోట సీత
ఇట్రా ఇట్రా.
నీకు 10,000 నీకు.
ఇట్లా కూర్చోరు. 10,000 10,000
నా బిడ్డ మీరు సీత నీకు 10,000 నీకు.
10,000 10,000.
నా తమ్ముడ శాప ముక్క నీకు 10,000 నీకు.
10,000 10,000. ఏమన్నా తక్కువ పడ్డదా?
తండ్రి గట్ల మంచిగా అడుగుతున్నారు మా గొల్లలు. తోసుకొద్దా తోయకొద్దా ఎల్లి కొద్దా ఎల్ల కొద్దా పూలు పెడతారా పత్తి పెడతా సామాన్ దండం పెడుతున్నాము.
ఆరు మాటలు పడుతుందిరా.
ఏ ఆగే, మేము అడుగుతాం, ఏమన్నా తక్కువ ఉందేమో అడుగుతాం.
అడుగురే మీరు అడిగారు నాకేం పని.
ఎందుకు ఆరు మాటలు ఎందుకు?
అడుగురు మరి
అవసరం ఏమన్నా తక్కువ పడ్డదా ఇప్పుడు
ఎంత మండుతుందిరా.
ఎందుకు ఎందుకను?
ఎందుకోసం అది?
ఎందుకో కానీ ఇప్పుడు వచ్చి అడుగుతున్నారు లేక మీరు.
అప్పటి నుంచి ఇస్తే అయిపోగా.
మీరు మొన్న పొద్దుగాల నుంచి మీరు పండుగ మొదలు పెట్టుకుంటే ఒక్కడో నత్తున్నాడు రా.
అయితే పెత్తానం చేసి నారాయణ పెత్తానం ఎత్తిర్రు. పెత్తానం ఎత్తి ఏం చేస్తుర్రు?
లోవలత్తలేదు.
ఆ పెత్తనం ఏమి తెలియని పెత్తనం ఇచ్చండి ఆడ నలుగురు అని చూస్తున్నారా మీరు?
అయితే పెత్తానం ఇచ్చిన బిడ్డ ముందర తోలిర్రు, వెనక కొక్కులు వస్తుర్రు.
అటు లేనట్టు ఎందుకు చేస్తున్నారు లేగా?
అడుగురే అడుగుతామంటారు.
ఇంకేమైనా తక్కువ ఉన్నదా? ఇక ఇది ఒకటేనా?
ఇది ఒకటే దగ్గర తక్కువ ఉందా?
మీరు గంగకోత కాక ఆడ మీరు గంట పూట తీసుకొస్తారు లేక ఒక్కరు చుక్క వలక తిన్నారా?
అరే ఇంకా ఉన్నది అట్లనే
పొద్దుగాల మీకు ఇబ్బంది అయితేనే చిన్న తెచ్చినాం.
అది కాకుండా లేగా ఒక్క మాట చెబుతున్నా లేగా నాకు పెడతానన్నా పెట్టినారు
ఏంటిదో అది
అన్ని పెట్టాం. మరి యాదుకున్న కాడికి మొత్తం పెట్టాం.
పెట్టినారు.
పెట్టలేరా?
పెట్టినామే, అన్ని పెట్టినాం. ఆయనే చెప్పాలి ఇక దేవత.
పెట్టండి ఏందో చెప్పాలి నువ్వే.
నువ్వే చెప్పు.
ఈ ఎర్ర తువ్వాలు వేసుకున్నాడు ఆపదచ్చినప్పుడు కాళ్ళు పడతాడు, ఆపదే వెనుక రావాలి పడతాడు.
అయ్యో తల్లి తోసుకొద్దా తోయకొద్దా ఎల్లి కొద్దా ఎల్ల కొద్దా మిమ్మల్ని యాదుకునే కాడికి అయితే మొత్తం పెట్టిరు. మరి ఏమైనా యాది లేకుంటే నువ్వు చెప్పు.
నాకు కట్టమన్నది కట్టినారు.
కట్టినాం.
ఏంటి
గదే గదే
ఏంటిది?
కడతానని కట్టిర్రు, యాదుకునే కాడికి కట్టిర్రు.
నాకు మొదలు కట్టమంటే కట్టినా.
కట్టినాగా. అయ్యా నేను అప్పుడే చెప్తే కదా నీకు.
పెడతానన్నది పెడతానన్నది ఇలా మొదలు పెట్టి రేపు పొద్దుకే దాకా
నిన్ననే పెట్టినా అది.
నాకు పెడతాను పెట్టినా,
ఏంటి పెడతానన్నది ఏంటి?
మర్చిపోయాం జర, మర్చిపోయాం జర చెప్పు తల్లి నువ్వే.
నాకు పెడతాను పెట్టలేరు కదా, నన్ను అడుగుతారు నాలుగు పెట్టమంటే పెట్టినా.
మర్చిపోయాం ఏందో యాద చెయ్యి.
అంటే ఒక్కపోతా ఇవాళ మొదలుపెట్టి రేపు పొద్దుకే దాకా నిరాకారం ఒక్క పొద్దున్నా అంటావు. సరే అట్లయితే అట్లా కానీ దీని లవ్వర్ కొనిచ్చింది అంబర్పట్నం పోయిందట, ఇది తింటలేడు, ఇది పేరు పడతలేదు. సరే అంబర్పట్నం దొరుకుతుందో దొరకదో చెప్పు.
ఏమైనా కొంటున్నావా? అవి నాయమాయర్రా.
నీదేనా?
దొరికాయా మరి?
నీకు అంబారి పొట్లం కావాలంటే చెబుతున్నదేగా చూడలేగా, నేను చెప్పినవి తీసుకొచ్చినట్టయితే నీకు అంబారి పొట్లం దొరుకుతుంది చూడు పోరలేగా.
ఏం కావాలి?
అది సగం బుక్కిన అంబర్పట్ల పాట అదే కావాలని నిన్న నుంచి మంకుపాటు పట్టి ఇప్పుడు కూడా నిన్నటి పొట్టు దొరుకుతుందా?
అది దొరుకుతుందిరా, మీరు చెప్పినట్టు ఏం దొరుకుతుందిరా?
ఎట్లయితే దొరుకుతుంది?
నీకు అంబారి పొట్లం కావాలంటే లాగా నేను చెబుతున్నా చూడలేగా, ఐదు కొమ్ములు తిన్న గొర్రె పొడేళ్ళు కావాలలేగా.
అంబర్ పొట్లకేనా?
అవి కాకుండా లేగా నాలుగు నాలుగు మూడు పట్నం వేయాలి, నాలుగు మూడు నాలుగు నాలుగు వేలు పెట్టాలి, నలుగురు 10,000 పెట్టాలి లేగా.
అంబర్ పొట్లకేనా?
అంబర్పట్నానికేనా?
అంబరి పొట్లానికి
ఈ బాంచను మంచిగా
ఇంకా
అవి కాకుండా లేగా సిగ్నేచర్ ఫుల్ బాటిల్ 12 తేవాలి లేగా.
అంబర్ పొట్లకేనా?
అంబరి పొట్లానికి అవన్నీ తీసుకొచ్చి కొమ్ములు విరిగిన గొర్రె పొడలు తీసుకొచ్చి ఆ పట్నం మీద మత్త కొలిపి ఆడ బిందు పెట్టి ఒక బాటిల్ తీసి బిందు పెట్టి ఆ 11 బాటిల్ అక్కడ పెట్టి నువ్వు వెనకకు మరి ఇంటికి పోయినాక చూడలేక నువ్వు పొద్దుగా లేచావు నీ కట్ల మీద ఉంటుంది పోరా.
నువ్వు అన్ని పెట్టకపోయినా టిఫిన్ దిగుతుంది,
అది నీదేనా కొండదనము?
నాదే
ఒక మాట, మా డోలు కొట్ట పోరానికి పెళ్ళ మాత్తలేదు,
అత్తురు సూతురు పోతురు.
లగ్గం అయితే లేదు.
రాయన అమ్మారెడ్డి బొట్టు పెడతాడు.
లగ్గమైతలేదు.
అయ్యో ఆయా అస్తురు చూస్తురు పైన ఫోన్ చేస్తామంటారు, ఫోన్ చేస్తారు ఏం చేస్తారు?
ఇంటికి అత్తురు, పప్పన్నం తింటురు, పోతురు, ఇంటి పేరు ఫోన్ చేస్తామంటారు, చేస్తలేరు. ఇక ఫోన్ చేస్తారు వాళ్ళ అటు మేము ఇటు అవుతున్నాం.
మీరు ఇంట్లోకే వెళ్ళి ఎన్ని రోజులు
పట్లే వెళ్ళాం
30 అంటే జనవరి 14 తారీఖు 30 దూరంగానే వెళ్ళాం.
ఇంటికి పోలేరు కాదురా.
పోలే.
ఇంకా ఈ వానలు వాడలు ఇంటికి పోవాలంటే
మరల పండుగలు ఎల్లమ్మ పండుగలు నరసింహ పట్టాలు ఇవే చేసుకుంటూ పోతున్నాం.
వానలు పడ్డాక పోతాం. ఇక ముందుగా సార్లు ఆడలు పెట్టిస్తారు, ఇత్తనాలకి మేము పోతాం.
ఇంకో నెల 15 రోజులు ఉన్నట్టు ఇటే
ఇక ఉన్నాయి లైన్గానే ఉన్నాయి.
నీ కెమెరా కనిపిస్తుంది తల్లి.
కనబడుతుంది. రేపు ఎల్లుండి ఆంధ్రకు పోయేటట్టు కదా ఖాళీ.
పోతాం పోతాం.
అది కూడా కనబడుతుందా?
కడప కడప
అయితే కడప జిల్లాకు అయితే బిడ్డ గంగమ్మ సిద్ధంగా ఉన్నది, అటు కూడా పోతాం.
బుధారం.
మీరు ఇప్పుడు ఇంట్లోకే వెళ్ళి డిసెంబర్ జనవరి నాడు ఇంట్లోకే వెళ్ళి మల్లన్న పట్నాలు ఎల్లమ్మ పట్నాలు వేసుకుంటా ఊరి మీద పండుగలు చేసుకుంటా దినాల కథలు చెప్పుకుంటా దేవమ్మలకు ఎట్టుకుంటా గిట్ల బట్టి ఇంటికాడ ఉంటే పెళ్ళ చేసుకొని ఏమి చేసుకుంటారు లేదో.
అయ్యో ఇంకా బీడి లేరా? అయ్యో ఇంకా పత్తి వీకవరా? అయ్యో ఇంకా అలకల పని చేస్తారు.
మెల్ల గిన్నె వేసుకోరు, వేసుకోరు,
అవన్నీ టోలుతారం ఇంటికాడ పెట్టి నువ్వు ఇంటికాడ ఉన్నట్టయితే నీకు నెలలకు ముందు లగ్గం అవుతుంది, నీకు ఏడాది నెలలకు ముందు అవడాల ఉంటుంది చూడలేగా.
రోడ్డు మీద వస్తాను ఉంటారు దుమ్ములేవారు.
ఆహా, అమ్మ కొమ్మకెదురు పెట్టినావు మా పండుగలకు రాకుండా.
సరే బిడ్డ చెప్పులు పోయినా పెళ్ళాం తెంకపోయింది.
నీ పెళ్ళాం
అందరు చూసినా, అమ్మగారి కాడ చూసినా, మరి అక్కయ్య కాడ చూసినా, చిన్న కాడ చూసినా.
దాన్ని చిన్న.